హాయ్ అండి, welcome to Pessys kitchen. ఈరోజు వీడియోలో చాకోబార్ ఐస్ క్రీమ్ ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. బయట షాప్స్లో ఎంతో డబ్బులు పెట్టి కొనుక్కునే ఈ చాకోబార్ ఐస్ క్రీమ్ని ఇంట్లోనే ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ చాకోబార్ ఐస్ క్రీమ్ని ఇంట్లో ఉండే వస్తువులతోనే ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ చాకోబార్ ఐస్ క్రీమ్ని ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటి వీటిలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని 3/4 కప్ వరకు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 1 కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. గడ్డలు లేకుండా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకోవాలండి. మిల్క్ పౌడర్ మిక్చర్ని కంటిన్యూస్గా కలుపుకుంటూ కొంచెం సేపు మరిగించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 1/3 కప్పు వరకు మిల్క్ మేడ్ వేసుకోవాలి. ఇప్పుడు మిల్క్ మేడ్ని మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిల్క్ మిక్చర్ని కొంచెం చిక్కబడేంత వరకు కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి. ఇప్పుడు ఈ మిల్క్ మిక్చరు చిక్కబడిందండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే 1 టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. ఇప్పుడు వెనిలా ఎసెన్స్ని మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిల్క్ మిక్చర్ని బాగా చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఈ మిల్క్ మిక్చరు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక ఐస్ క్రీమ్ మౌల్డ్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ మౌల్డ్స్ కొన్న క్యాప్స్ని పక్కన పెట్టేసుకుందాం. మీ దగ్గర ఐస్ క్రీమ్ కుల్ఫీ మౌల్డ్ లేకపోతే పేపర్ కప్స్లను కూడా వేస్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు బాగా చల్లారిన ఈ మిల్క్ మిక్చర్ని ఈ కుల్ఫీ మౌల్డ్లో వేసేసుకోవాలి. ఈ కుల్ఫీ మౌల్డ్లో మరి పై వరకు వేసుకోకూడదండి, కొంచెం గ్యాప్ ఉంచి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా ఈ విధంగా ఫిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కుల్ఫీ మౌల్డ్ మీద ఒక ప్లాస్టిక్ కవర్ కానీ అల్యూమినియం ఫాయిల్ కానీ ఈ విధంగా కవర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ కుల్ఫీ మౌల్డ్కి ఒక నైఫ్ తీసుకొని ఈ విధంగా హోల్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ హోల్స్లో వుడెన్ స్టిక్స్ ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కుల్ఫీ మౌల్డ్ని డీప్ ఫ్రీజర్లో 8 నుంచి 10 గంటల వరకు పెట్టుకోవాలి. ఇప్పుడు మిల్క్ చాక్లెట్ని 200 గ్రాముల వరకు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే బటర్ని 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఇప్పుడు చాక్లెట్ వేసుకున్న బౌల్ని ఈ గిన్నె మీద పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని డబుల్ బాయిలర్ మెథడ్లోని ఈ చాక్లెట్ని కరిగించుకోవాలండి. ఇప్పుడు ఈ చాక్లెట్ కరిగి మెల్ట్ అయ్యే వరకు కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఈ చాక్లెట్ కరిగిందండి. ఇప్పుడు ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ చాక్లెట్ సిరప్ని పక్కన పెట్టుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ చాక్లెట్ సిరప్ వేడిగా ఉండకూడదండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నా పర్వాలేదు కానీ అసలు వేడిగా ఉండకూడదు. ఇప్పుడు ఈ చాక్లెట్ సిరప్ని కొంచెం చల్లారనిచ్చి ఈ చాక్లెట్ సిరప్ని ఈ విధంగా పొడవుగా ఉన్న గాజు గ్లాస్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం చాక్లెట్ సిరప్ని ఈ గాజు గ్లాస్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చాక్లెట్ సిరప్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు 10 గంటలు అయిన తర్వాత మనం డీప్ ఫ్రీజర్లో పెట్టిన ఐస్ క్రీమ్ మౌల్డ్ని తీసుకొని పైన అల్యూమినియం ఫాయిల్ని తీసేసుకొని ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ మౌల్డ్ని కొంచెం వాటర్లో ముంచి తీస్తే ఈ ఐస్ క్రీము ఈజీగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ని మనం ముందుగానే రెడీ చేసుకున్న చాక్లెట్ సిరప్లో పూర్తిగా మునిగేంత వరకు ముంచి తీసుకోవాలండి. ఈ ఐస్ క్రీమ్ని ఈ విధంగా చాక్లెట్ సిరప్లో ముంచి తీసిన తర్వాత ఇప్పుడు ఈ చాకోబార్ని కొంచెం గట్టిపడేంత వరకు 3 నిమిషాలు చేత్తో పట్టుకొని ఉండాలండి. ఇప్పుడు ఇది గట్టిపడింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇదే చాక్లెట్ సిరప్లో వేయించుకున్న పల్లీల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఇంకొక ఐస్ క్రీమ్ని పెట్టుకొని ఈ నట్స్ కలిపిన చాక్లెట్ సిరప్లో పూర్తిగా ముంచి తీసుకోవాలి. ఇప్పుడు నట్స్ కలిపిన చాకోబార్ని కూడా కొంచెం ఆరేంత వరకు ఒక 3 నిమిషాలు చేత్తో పట్టుకోవాలి. ఇప్పుడు చాకోబార్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ చాకోబార్స్ని సర్వ్ చేసుకోవడమే. మరి ఎంతో ఈజీగా టేస్టీగా ఇంట్లోనే చాకోబార్స్ని తయారు చేయడం చూసారు కదా. మరి బయట కొనే పని లేకుండా ఈ చాకోబార్స్ని ఇంట్లోనే ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ చాకోబార్స్ని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.